హలో అందరికీ,
మీరు ఎప్పుడైనా Lakshmi charu తిన్నారా?
అయితే ఈ వీడియోలో చూసేసండి.
Welcome to my channel, it's me Sohina. మన గార్డెన్లో కూరగాయలు యూజ్ చేసి Lakshmi charu చేద్దాం.
పచ్చిమిర్చి, వంకాయలు, కావాల్సిన కూరగాయలన్నీ మా గార్డెన్లోనే ఉన్నాయి.
ఈ Lakshmi చారులో కూరగాయలతో పాటు ఫిష్ కూడా వేస్తే సూపర్గా ఉంటుంది.
ఫస్ట్ అయితే కూరగాయలన్నీ వాష్ చేసుకుందాం.
ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు కూరగాయలనే కట్ చేసేసుకుందాం.
వంకాయ, టమాటో, బెండకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఇందాక ఫిష్ చేద్దామని చెప్పాను కదా, అది కూడా యాడ్ చేద్దాం.
ఈ వీడియోలో చూడండి, మా దాది కూరగాయలు కట్ చేస్తున్నారు. ఈ Lakshmi చారులో కరివేపాకు కూడా వేయాలి. అది కూడా శుభ్రంగా కడుక్కొని వేసేద్దాం.
ఒక పాత్రలో కట్ చేసుకున్న కూరగాయలు, ఫిష్ కూడా యాడ్ చేసుకుందాం. దాంట్లో తగినంత ఉప్పు, కారం, నూనె వేసేద్దాం.
వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసేద్దాం.
ఇప్పుడు పొయ్యిలు వెలిగించి
ఫిష్ curry ని ఎక్కించేద్దాం. ఈ Lakshmi charu దేంతో చేస్తారు తెలుసా? వార్చే గింజితో ఈ Lakshmi charu చేసేస్తారు.
అది కూడా 3 రోజులు పులవాలి.
ఒక దాకలో వార్చిన గింజి, అందులో పసుపు, కరివేపాకు, కొత్తిమీర వేసేసి పొయ్యి మీద పెట్టేద్దాం. ఇక్కడ ఈవినింగ్ అయింది కదా, మొక్కలకి నీళ్ళు వేస్తున్నారు మా చాచి.
చూసారా curry ఎలా ఉడుతుందో?
curry లో వాటర్ ఇంకి పోయిన తర్వాత పక్కన పెట్టేద్దాం. ఇప్పుడేమో గింజిని పొయ్యి మీద పెట్టేస్తాం.
దాన్ని బాగా మరిగినివ్వాలి. ఈ వీడియో ముందు కొబ్బరి లడ్డు వీడియో కూడా అప్లోడ్ చేశారు, అది కూడా చూసేయండి. టేస్ట్ అయితే సూపర్.
ఈ వీడియోలో మా దాది వస్తున్నారు చూసారా?
జున్ను పాలు తీసుకొచ్చి మా దాదికి ఇస్తున్నారు.
మా దాది జున్ను బాగా చేస్తారు.
తర్వాత జున్ను వీడియో కూడా వస్తుంది.
మా ఛానల్కి 500 సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు. Thank you so much for your support. బాగా మరగనిచ్చాక ముందుగా చేసుకున్న curry ని యాడ్ చేసుకుందాం.
ఫైనల్గా Lakshmi charu రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe to it's me Sohina.